ఇప్పుడు మీకంటే పెళ్లి చూపులు అలాంటివి ఏమైనా అరేంజ్ చేశారా, లేకపోతే ఫిక్స్ చేసేసి చెప్పేశారా? మిమ్మల్ని అడిగారా అబ్బాయి నచ్చాడా అని? మిమ్మల్ని ఏం అడగలేదా అమ్మ వాళ్ళు?
కాదండి, అమ్మ ముందు వైజాగ్ వెళ్ళి మా నాన్న మా అమ్మ చూసి వచ్చారండి.
ఎంక్వైరీ చేసుకొచ్చారు ఫస్ట్.
వెళ్ళి చూసి వచ్చారు. చూసినప్పుడు ఆ వేళ చిన్న వర్షం వస్తుందన్నమాట. వస్తుంటే ఈయన మా వీధంతా మట్టి మట్టిగా ఉంటుంది, మీరు కారులో వచ్చినప్పుడు మా ఇల్లు కనుక్కోవడం కష్టం, ఎందుకంటే చెప్పలేదు, కొత్త వాళ్ళు, వాళ్ళు మద్రాసు నుంచి వచ్చారు, నేను బయట వచ్చి నిలబడతాను, మీరు నన్ను చూసి వచ్చేయండి అన్న.
<chuckles>
ఆ మాటతో మా నాన్న కింద పడిపోయారు ఆనందం తట్టుకోలేక.
<laughs>
ఏ అల్లుడు అలంత మాట అండు, లోపల ఎక్కడో కూర్చొని ఉంటాడు, అమెరికన్ రిటర్న్ పైన
అవును మరి ఇంకా ఎక్కువ భేషజం చూపిస్తారు.
చూపిస్తారు. అటువంటిది నేను బయట నిలబడి ఉంటాను ఆ వర్షంలో, నన్ను చూసి మీరు లోపలికి రావచ్చు అంటూనే ఇంకా చూడక్కర్లేదు ఈ అబ్బాయిని, ఇక్కడి నుంచే వెళ్ళిపోవచ్చు అంటే, అదేమిటండి వచ్చాం కదా చూసిపోతాం అని మా అమ్మ.
తర్వాత మా father in law made all the enquiries, complete network of film exhibitors, producers, directors, distributors అందరినీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగారు. But one thing important is, once we settle down, we became very close friends. మా ఫాదర్ ఇన్ లాతో, మదర్ ఇన్ లాతో కూడా. I was like their son only, not like
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎలాగో అబ్బాయి లేరు, ఇక మీరే అబ్బాయి కూడా.
అంతేనండి.
even otherwise we click very well. ఆయన పద్మకి, మా చిన్నమ్మాయి పుట్టినప్పుడు 67లో ఆయన ప్రాణమిత్రుల సినిమా తీశారు. ప్రాణమిత్రుల సినిమాకి అవుట్డోర్ షూటింగ్ అంతా వైజాగ్లో చేశారు. అది షిప్పింగ్ మ్యాగ్నెట్ అందులో జగ్గయ్య గారు.
అవును.
అవన్నీ సినిమా అంతకు ముందు వాళ్ళు వచ్చి అక్కడంతా అరేంజ్మెంట్ చేయాలి కదా. అరేంజ్మెంట్ చేయడానికి ఈవిడేమో మెడ్రాస్లో ఉండిపోయింది, పురిటికి వెళ్ళిపోయింది. ఆయన మా ఫాదర్లో వచ్చి మా దగ్గర ఉండి మేమిద్దరం రోజు 10 రోజులు 15 రోజులు, నాకు తెలిసిన వాళ్ళు అందరూ మాకు బాగా తెలుసు అప్పటికి, ఆ పోర్ట్లోను, షిప్ యార్డ్లోను, నేవల్ బేస్లోను, అడ్మినిస్ట్రేషన్ అందరూ తెలుసున్నాడు. మేమిద్దరం వెళ్ళడం, రోజు ఒక్కొక్కరు మేము ఇంటర్వ్యూ చేసుకోవడం. నేను షిఫ్ట్లు చేసేవాడిని.
ఆహా.
నేను రిఫైనరీలో I was shift engineer in charge. So I used to come back at 8 in the morning, 12 o'clock వెళ్ళి. ఈయన నిర్మోహాటంగా, జగ్గు టిఫిన్ తిన్నావా, నా బయలుదేరదాం అంతే.
వెంటనే. <chuckles>
తర్వాత వాళ్ళు తర్వాత నాగేశ్వరరావు, సావిత్రి గారు వీళ్ళంతా మా ఇంట్లోనే ఉన్నారు. మా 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 ఇంట్లో, మా పార్క్లో, మా కాలనీలో ఉన్నారు. అక్కడే షూటింగ్ చేశారు. జగ్గయ్య కానీ, రేలంగి కానీ, గుమ్మడి కానీ అందరినీ సర్వీస్ పెట్టేవాళ్ళు, సర్క్యూట్స్ హౌస్. ఇది ఒకటి.
హ్మ్.
క్లబ్బు.
సో తర్వాత మేము మా వెకేషన్స్ వస్తే అప్పటికి హైదరాబాద్లో సినిమాలు తీయడం మొదలుపెట్టాం.
హ్మ్.
హైదరాబాద్లో సినిమాలు తీసినప్పుడు సారథి స్టూడియోస్లో మొదట్లో I think మురళీకృష్ణతో మొదలుపెట్టాం.
అవునండి.
మురళీకృష్ణ మాకేమిటి ఈ మేము మాకు 15 రోజులు 20 రోజులు సెలవులే ఉండేవి అప్పుడు. So all our holidays we were trying to coordinate ఎక్కడికి వీళ్ళు వాళ్ళు ఏం చేసేవారంటే హైదరాబాద్లో షూటింగ్ ఉన్నప్పుడు ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ తీసేసుకునేవారు. 2-3 ఫ్లోర్స్ తీసుకుని ఒక దాంట్లో మెస్, ఒక దాంట్లో టెక్నీషియన్స్, ఒక దాంట్లో కొంతమంది యాక్టర్స్, పైన మేము ఉండేవాడు. నలుగురు 4 ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్లో ఉండేవాడు.
హ్మ్.
So every picture which they took in Hyderabad, that is our vacation.
ఓహో! Okay.
That was the time, first time she has seen some shooting.
ఓహో! అంతవరకు చూడడం కూడా లేదు.
ఆ తర్వాత అక్కడ మెడ్రాస్లో చూడలేదు, మెడ్రాస్లో చూడండి, నేను మెడ్రాస్లో కూడా ఆయనతో అంతకుముందు చూసాను నేను. కృష్ణవేణి గారు స్వప్నాచల స్టూడియోస్ కూడా నేను as a student I used to watch.
హ్మ్. హ్మ్.
So that was the kind of relationship we have developed with our in-laws, and he knew, and he was a very popular with all our మా కంపెనీ కాలనీలో ఫ్రెండ్స్ అందరూ.
హ్మ్.
They used to really love his company, and he used to have a drink. ఆయన అందరి పాపం డ్రింక్ ఇచ్చారు, డ్రింక్ ఇస్తే ఒకరు తాగేసేవాడికి ఈయన జాయిల్ అయిపోయాడు. <laughs> We used to have a lot of fun. He was not just a father in law but like a friend also.
అది. అది.
But my mother in law also is like that. మా మదర్ ఇన్ లాకి మ్యూజిక్ ఉండేది, నాకు మ్యూజిక్ అంటే interest.
హ్మ్.
So I used to sit with her, అంత పాడుతుండేది, కథలు చెప్పేది నాకు అంత. ఆవిడ ఉంది, ఆయన పేరేంటి, సాంబమూర్తి గారు నేర్చుకుంది.
సాంబమూర్తి గారు
ఆ నేర్చుకున్నప్పుడు ఉన్న experiences, how she has impressed him, surprised him pleasantly and all those things.
హ్మ్.
And all her colleagues like DK Pattammal used to be her colleague, Bhanumathi was close with her. So ఇవన్నీ మాట్లాడేది, రాగాలు నేర్పేది. మా అమ్మాయి కూడా నాకు నేర్పింది, అదే మీకు మొన్న చెప్తున్నాను.
హ్మ్. అవును. <chuckles> మీ పిల్లలకి కూడా నేర్పించారని చెప్పారు కదా!
మా అమ్మాయి కూడా మొన్న నేర్చుకుంది. అది చూశాడు. తర్వాత బాలమురళి గారి దగ్గరలో ఉండేవారు, అక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఉండేవాడు బాలమురళి. మా మదర్ల దగ్గరకు వస్తూ ఉండేవారు. ఆయన వస్తున్న మా నేర్చుకున్నప్పుడు చూశాడు, శాంతిని కూడా చూశాడు. చూసి he was very nice. So in fact బాలమురళి ఏం చేశారంటే మా మదర్లా కంపోజ్ కూడా చేశారు, ఆవిడకి సరదా. సో కొన్ని కంపోజ్ చేస్తే ఆయన్ని అడిగింది, ఎలా ఉన్నాయి కంపోజిషన్స్, బాగున్నాయి, ఈ రాగాలు పెడదాం అనుకున్నా, ఈ రాగాలు పెడతాం అనుకుంటే అన్ని రాగాలు బాగున్నాయి, నాకు ఇచ్చేయండి నేను పాడతాను.
ఓకే. ఆ!
నేను పాడి సంగీత రికార్డింగ్ కంపెనీ ఉంది కదా, so he produced an audio cassette,
Songs ఏమైనా గుర్తున్నాయా? ఏ పాటలనేవి మీకేమైనా కొద్దిగా?
రామరసం అని
రామరసం అని చెప్పి పాటలు ఉన్నాయి.
ఒక క్యాసెట్ అండి.
హ్మ్.
అంటే ఆవిడ హర్ ఓన్ కాంపోజిషన్స్ అన్ని, not popular songs కాదు, బట్ డిఫరెంట్ రాగాలు. చారుకేసి బాగా జ్ఞాపకం నాకు, చారుకేసి, ముఖారి, శంకరాభరణం అన్నీ పాడాడు.
ఆహాహా! ఓకే. ఆ!
So do have a permanent Recording of her songs, composed songs called Ramarasam మనం పెట్టుకున్నాం. అది కూడా ఉంది. అది that is.